శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత నాలుగవ అధ్యాయం మూడవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. సయేవాయం మయా తేజ్య యోగః ప్రోక్తః పురాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం హేతదుత్తమం. అర్జున, నీవు నా భక్తుడుగాను మిత్రుడుగాను ఉన్నావు. కావున ఆ పురాతనమైన నిష్కామ కర్మయోగమునే ఇప్పుడు తిరిగి నీకు చెప్పి తిని. అది మిగుల శ్రేష్టమైనదియు రహస్యమైనదియు అని ఎరుంగుము. భగవానుడు అర్జునునకు బోధించిన ఈ నిష్కామ కర్మ యోగాది పరమార్థ విద్య క్రొత్తగా వచ్చించినది కాదు, కొత్తగా వచ్చినది కాదు, అనాది కాలము నుండి కలదు. కనుకనే అది పురాతనము అని చెప్పబడినది. అయితే దేశ కాల పరిస్థితులను బట్టి కాలగర్భమున అది ఒకంత మరుగై ఉండవచ్చు. సాక్షాత్తు దైవము కాని లేక దైవాంశ సంభూతులకు మహనీయులు గాని అనగా గురుమూర్తులు కాని అవతరించి దానిని సముద్ధరించుదురు. ఇట్టి ప్రాచీనమగు ఉత్తమ విద్యనే శ్రీకృష్ణమూర్తి అర్జునునకిప్పుడు బోధించిరి. ఈ యోగమును అర్జునునకే ఏల బోధించవలెను? ఇందులకు కారణము కలదు. ఆ కారణం ఈ శ్లోకమున స్పష్టముగా తెలుపబడినది. అర్జునుడు పరమ భక్తుడు, పరమ మిత్రుడు కూడాను. కనుకనే భగవానుడు అతి రహస్యమైనట్టి అతి రహస్యమైనట్టి విద్యని దాని అతనికి ఉపదేశించవలసి వచ్చినది. అర్జునుని వలె ఎవరైనను సరే నిర్మల భక్తి పరమ ప్రేమ సంపాదించుకొనగలుగుచో వారికిని భగవానుడు తప్పక ఆధ్యాత్మ జ్ఞానమును ప్రసాదించగలడు. దదామి బుద్ధియోగం అని మనకు పదవ శ్లోకం పదవ అధ్యాయములో కూడా తెలియబడినది. కాబట్టి అర్జునుని వలె అర్హతను ముందు సంపాదించుకొనవలెను ఏ శిష్యుడైనను సరే. తదుపరి జ్ఞానము దాని అంతటా అది గురు కృప వలన తప్పక లభించగలదు. రహస్యం హేతదుత్తమం. భగవానుడు బోధించిన ఈ పరమార్థ విద్య, ఈ నిష్కామ కర్మతత్వము పరమ రహస్యమైనది అనియు మహోత్కృష్టమైనదనియు తెలుపబడినది. సామాన్యముగా రహస్యమును ఎవరను ఒకరికి తెలుపరు. కానీ అర్జునుని యందు తగిన యోగ్యతలు ఉన్నవి కనుక అర్జునునిపై భక్తి ప్రేమ ఉన్నందున శ్రీకృష్ణుడు అతనికి రహస్యమును బట్టబయలు చేసి వచ్చిరి. మరియు ఉత్తమం అని చెప్పినందువలన ప్రపంచములో గల సమస్త పదార్థములందును శ్రేష్టమైనది అని అర్థం. ఈ ఆధ్యాత్మిక విద్యయని భగవానుడు స్పష్టము చేసి వైచిరి. కావున ఈ యొక్క నవయుగములో ప్రస్తుత పరిస్థితులలో నిజమైనటువంటి మార్పు అనగా నరకులము నుండి గురుకులములో చేరాలి. ఈ జన్మ దుఃఖము నుండి, జన్మ జరా దుఃఖముల నుండి మనం బయటపడాలి. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవ జన్మము శ్రేష్టమైనది. గురుమూర్తి ఆ తెలివి మనకిచ్చాడు కనుక గురు పాదములను శరణు వేడి గురువు దగ్గర మనం గురు శుశ్రూషలు, చతుర్విధ శుశ్రూషలు చేసి గురువు కరుణా కటాక్షములకు పాత్రులైనటువంటి శిష్య బృందమునకు దుఃఖం అనేది ఉండదు. జీవించి ఉన్న ఈ శరీరాన్ని వదిలేసిన రెండు సమానమయ్యే ఉంటుంది. జనన మరణములనే భ్రాంతి పూర్తిగా కడిగి వేయబడుతుంది సద్గురుమూర్తి కరుణ వలన. ఆ కరుణ ప్రాప్తించాలి అంటే పరివర్తన చెందాలి. చిత్తం, వాక్కు, క్షేత్రశుద్ధి, వాక్కుశుద్ధి కలిగినప్పుడు తెలియకనే నీలో వినయ విధేయతలు, గురువు పట్ల భక్తి ప్రపత్తులు వెలువడుతూ ఉంటాయి ప్రవాహంలాగా. అప్పుడు గురుమూర్తికి కరుణ కలిగి ఉన్న రహస్యాన్ని బట్ట బయలు చేస్తాడు. ఆ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుల వారు అచల పరంపరలో గురుమూర్తుల స్థానములో చేరిరి. కావున భగవద్గీతకు ఉన్న ప్రాముఖ్యత ఇది.
ఈ భగవద్గీతని గురుముఖత విచారించి గురుముఖత పరిశీలన చేసినప్పుడు భ్రాంతి రహితులవ్వడానికి, గురుకులంలో చేరడానికి ఇది గీత రహదారి అని మనకు తెలియబడుతూ ఉన్నది. భగవానుడు అర్జునునకు బోధించిన పరమార్థ విద్య ఎటువంటిది అంటే నిష్కామ కర్మతత్వము. ఎట్టిది అంటే పురాతనమైనది, ఉత్తమమైనది, రహస్యమైనది. అటువంటి విద్యలను అర్జునుల ద్వారా యావత్ ప్రపంచానికి తెలియచేసినట్టయినది. ఈరోజు కూడా గురుమూర్తుల రూపంలో శ్రీకృష్ణ పరమాత్మ అందరి గురువుల్లోనూ ఉన్నారు. గురువు ఒకప్పుడు ఉన్నాడు, ఒకప్పుడు లేదు అనే దానికి లేదు గురుశక్తి. దాన్ని తెలుసుకోవడంలోనే ఉన్నది శిష్యుని యొక్క పరిపక్వత. భగవానుడు అతడు పరమ భక్తుడు గనక, శ్రీకృష్ణ పరమాత్మకు అర్జునుడు పరమ భక్తుడు గనుక, పరమమిత్రుడు కనుక ఇటువంటి సూక్ష్మ విద్యను స్పష్టపరిచారు. శ్రీకృష్ణమూర్తి పూర్వము సూర్య భగవానునికి పరమార్థ విద్యను ఉపదేశించినారు అను వాక్యమును వినుటతోడనే అర్జునుల వారికి అనుమానం వచ్చి ఒక ప్రశ్న వేశాడు అక్కడ. శ్రీకృష్ణ, మీరు మొన్న మొన్న ద్వాపర యుగాంతరమున దేవకి గర్భమున పుట్టిన శ్రీకృష్ణుడు సృష్టి ఆదియందు సూర్యునికెట్లు బోధింపగలిగిరను సంశయం అర్జునునకు కలుగగా వెంటనే తన తన యొక్క అనుమాన నివృత్తి కొరకు భగవానుడు ఏం చెప్పాడు అనే విషయం మనం నాలుగవ శ్లోకంలో రేపటి రోజున తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.